ఈరోజు ఆంధ్రప్రదేశ్లో సమస్యలే లేనట్టుగా, ఈ రాష్ట్రంలో అన్నీ సుభిక్షంగా ఉన్నట్టుగా, ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు ఆనందంగా ఉన్నట్టుగా కేవలం ఒక కల్తీ లడ్డు అని చెప్పి ఒక దాన్ని తీసుకువచ్చి ఈ కూటమి ప్రభుత్వం, ఈ కల్తీ ప్రభుత్వం ప్రజలను మొత్తం కూడా తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తూ ఉంది అని చెప్పి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము తెలియజేస్తూ ఉన్నాం. అసలు ఈ కల్తీ లడ్డు అనేది ఒక్కసారి మనం ఆలోచిస్తే ఎక్కడి నుంచి జరిగింది ఈ కల్తీ వివాదం, ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది అని కనుక మనం ఒక్కసారి పరిశీలిస్తే 2024లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మారిన తర్వాత జూన్ 12వ తారీఖున మరి ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వచ్చిన ట్యాంకర్లు ఏదైతే ఉన్నాయో ఏఆర్ డైరీ నుంచి 4 ట్యాంకర్లు, 6వ తారీఖున వచ్చిన 2 ట్యాంకర్లు కావచ్చు, తర్వాత మరి వచ్చిన 2 ట్యాంకర్లు కావచ్చు, మొత్తం 4 ట్యాంకర్లు ఈ ప్రభుత్వంలో జూలై నెలలో వచ్చిన 4 ట్యాంకర్లని వాళ్ళు మరి టీటీడీ ల్యాబ్లో పరిశోధించిన తర్వాత వాటిని రిజెక్ట్ చేయడం జరిగింది. ఎందుకు అంటే అవి కల్తీ నెయ్యి అని చెప్పి. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే, కూటమి ప్రభుత్వ హయాంలోనే జూలై నెలలో జరిగింది ఇది. 4 ట్యాంకర్లు రిటర్న్ పంపిస్తే ఆ 4 ట్యాంకర్లు కూడా మరి 2 రోజుల పాటు వైష్ణవి డైరీకి దగ్గరలో రాఘవేంద్ర క్రషర్ దగ్గర శ్రీకాళహస్తిలో అక్కడ పెట్టి మళ్ళీ 2 రోజుల తర్వాత మేనేజ్ చేసి ఆ 4 ట్యాంకర్లను కూడా మళ్ళీ టీటీడీకి పంపించడం జరిగింది. ఆ పంపించిన వాటిలో కల్తీ ఉందని చెప్పి స్వయంగా టీటీడీ ల్యాబుల్లో పరీక్ష చేసిన తర్వాత రిజెక్ట్ చేసిన 4 కూడా మళ్ళీ తిరిగి తీసుకొచ్చి మళ్ళీ ఆ లడ్డు ప్రసాదానికి వినియోగించడం అనేది దుర్మార్గమైన చర్య అని చెప్పి ఇలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము చెబుతా ఉన్నాం. అసలు కల్తీ అని మీరే టీటీడీ ల్యాబ్ నుంచే పంపించిన లారీలని, 4 ట్యాంకర్లని ఏ విధంగా మళ్ళీ మీరు తిరిగి అనుమతించారు? అది సిబిఐ ఛార్జ్షీట్లో చాలా క్లియర్గా నమోదు చేయబడింది. అంటే ఈ కల్తీ ప్రభుత్వం, కల్తీ మనుషులు అధికారంలో ఉండి ఈ కల్తీ నెయ్యిని వాడి వీళ్ళే తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ప్రాశస్త్యాన్ని తగ్గించడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఈ అపవాదు వాళ్ళ మీద పడేసరికి ఈ సిబిఐ ఛార్జ్షీట్లో పొందుపరచబడింది. ఇది 4 ట్యాంకర్లు టీటీడీ ద్వారా రిజెక్ట్ చేశారు. ఆ రిజెక్ట్ చేసిన 2 రోజుల తర్వాత మళ్ళీ తిరిగి వాటిని వాడారు అని చెప్పి చెబుతా ఉన్నారు. దీని మీద చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలానే లోకేష్ గారు సమాధానం చెప్పాలి. మీరు ఏ విధంగా టీటీడీ రిజెక్ట్ చేసిన 4 ట్యాంకర్లని ఏ విధంగా మళ్ళీ తిరిగి అనుమతించారు, ఏ విధంగా ఆ కల్తీ అయిన నెయ్యిని ఏ విధంగా మీరు లడ్డూ తయారీలో వాడారు అని చెప్పి వాళ్ళు మేము స్పష్టంగా అడుగుతా ఉన్నాం.
పరిస్థితి ఈ విధంగా ఉంటే మీరు పదే పదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కల్తీ నెయ్యిని వాడింది అని చెప్పి చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది ఎదుర్కోవడం కోసమే స్వయంగా మీరు ఎవరి మీదైతే ఆరోపణ చేస్తున్నారో అదే సుబ్బారెడ్డి గారు టీటీడీ మాజీ చైర్మన్ హోదాలో ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సుప్రీంకోర్టును ఆశ్రయించి దీని మీద నిజ నిర్ధారణ జరగాలి, దీన్ని ఆసరాగా చేసుకొని హిందువుల మనోభావాలు దెబ్బతీయడం కోసం, హిందువులను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరం చేయడం కోసం, జగన్మోహన్ రెడ్డి గారిని హిందువులు శత్రువుగా చూడాలన్న ఉద్దేశం కోసం మరి ఈ యొక్క కల్తీ నెయ్యి వివాదాన్ని తీసుకొచ్చారు. ఇందులో న్యాయ విచారణ చేసి వాస్తవాలను ప్రజలకు తెలియపరచండి. వీరు మాట్లాడితే జంతువు కొవ్వు కలిసింది, యానిమల్ ఫ్యాట్ కలిసింది అని చెప్పి మరి ప్రజల యొక్క మనోభావాలు, హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీస్తున్నారు అని చెప్పి మరి సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టును ఆశ్రయిస్తే సుప్రీంకోర్టు వారి ఆధ్వర్యంలో ఒక సిట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సిట్టు సమగ్రంగా మరి వారు మొత్తం కూడా విచారణ చేయడం జరిగింది. అనేక మంది సాక్షులను తీసుకొని విచారణ చేయడం జరిగింది. చివరికి వారు నిగ్గుదేల్చిన అంశం నెయ్యిలో ఎటువంటి యానిమల్ ఫ్యాట్ లేదు, ఎవరు కూడా భయాందోళనకు గురి కావాల్సిన అవసరం లేదు, హిందువుల మనోభావాలు ఎక్కడా కూడా దెబ్బతినటానికి ఆస్కారం లేదు అని స్పష్టంగా ఏదైతే సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన సిట్ ఏదైతే ఉందో వాళ్ళు ఫైనల్ ఛార్జ్ షీట్లో వాళ్ళు క్లియర్గా చెప్పడం జరిగింది. కల్తీ అయిన మాట వాస్తవం అని వాళ్ళు చెప్పారు. కల్తీ అయిన మాట వాస్తవం, కానీ ఏదో పామాయిల్ లాంటివి అవి ఆ నూనెలు కలిసిన మాట కలిసినట్టుగా సాక్ష్యాలు కనపడుతున్నాయి, కానీ ఎక్కడా కూడా యానిమల్ ఫ్యాట్ లేదు. వీరు వాడే ఏదైతే ఫ్యాట్ ఉందో రకరకాల ఫ్యాట్లు, నోటుతో మాటలు కూడా పొద్దుగులు చెప్పలేకపోతా ఉన్నాం, అవి అట్లాంటి ఫ్యాట్లు కలిసినాయి అని చెప్పి వీళ్ళు పదే పదే కూటమి నాయకులు, ముఖ్యమంత్రి హోదాలో ఉండి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎంగా ఉండి పవన్ కళ్యాణ్ గారు, మరొక మంత్రి హోదాలో ఉండి ఏదైతే లోకేష్, వీళ్ళు చెప్పేవన్నీ కూడా అవాస్తవం అని చెప్పి ఆ సిట్ ఛార్జ్ షీట్లో సుప్రీంకోర్టుకు దాఖలు చేసిన దాంట్లో క్లియర్గా అర్థమైంది. ఇవాళ మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అడుగుతా ఉన్నాం, అసలు మీరనే బోలే బాబా ఎక్కడి నుంచి ఆవిష్కృతమైంది అని అంటే 2019లో మార్చి నెలలో ఈ బోలే బాబాకి టెక్నికల్ టెండరు శాంక్షన్ అయింది, టెక్నికల్ టెండర్ మంజూరైంది. ఈ బోలే బాబా తెలుగుదేశం హయాంలోనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2014 నుంచి 19 లాస్ట్లో ఆ టెండర్ పిలిచినప్పుడు సుమారుగా 80,000 కేజీలకి ఆర్డర్ను కూడా ఆ రోజున ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున ఇవ్వడం జరిగింది. ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నాడు అప్పుడు ఆయన. ఎందుకంటే ఏప్రిల్ మేకి ఎలక్షన్స్ వచ్చినాయి. 2019లో ముఖ్యమంత్రిగా ఆయన ఉన్నప్పుడే టెక్నికల్ బిడ్ని మరి వీరు ఏదైతే అంటున్నారో ఇవాళ అక్కడ పాలే లేవు, అక్కడ గేదెలే లేవు, నెయ్యి ఎలా వచ్చింది అని చెప్పి అడుగుతా ఉన్నారు. మరి ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం, ఆ రోజున మీరు ఏ విధంగా బోలే బాబా తీసుకొచ్చారు, అసలు ఏ విధంగా మీరు వారికి టెండర్లు కట్టబెట్టారు, ఇది మోసం కాదా అని చెప్పి అడుగుతా ఉన్నాం మేము. ఇది ప్రజానీకాన్ని తప్పుదోవ పట్టించడం కాదా అని చెప్పి అడుగుతా ఉన్నాం. కాబట్టి ఇవాళ తప్పులన్నీ మీ వెంట పెట్టుకొని, మచ్చలన్నీ మీ మీద పెట్టుకొని, మురికంతా మీరు అంటించుకొని ఆ మురికిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంటించే ప్రయత్నం చేయడం దుర్మార్గం అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మరియు మేము 2019లో వాటిని రివ్యూ చేశాం, కఠినతరం చేశామని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే 2014 నుంచి 19 వరకు అవినీతి జరిగినట్టే కదా టీటీడీలో, 2014 నుంచి 19 వరకు కల్తీ జరిగినట్టే కదా నెయ్యిలో. మీరు అంటే 2019లో తెలుసుకొని అప్పుడు మేము కఠినతరం చేశామని చెప్పి చెబుతున్నారు. మీరు కఠినతరం చేశామన్న తర్వాతనే ఈ యొక్క బోలే బాబా డైరీ అనేది వచ్చి వాటి ద్వారా మీరు 80,000 కేజీలు మరి నెయ్యిని మీరు తెప్పించారు. అదే నెయ్యిలో మరి కల్తీ ఉంది, అదే బాబా సప్లై చేశాడో అతని యొక్క నెయ్యిలోనే కల్తీ ఉందని చెప్పి తర్వాత తర్వాత ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో రావడం అనేది చూస్తే ఆ యొక్క ఎంట్రీ ఏదైతే ఉందో, ఆ పాపం ఏదైతే ఉందో, ఆ బోలే బాబా తీసుకొచ్చిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మీ తాబేదారులు, మీకు పెట్టుబడిదారులు, మీ ద్వారానే ఈ యొక్క కల్తీ నెయ్యి వివాదం వచ్చింది. కాబట్టి ఇది మీకే అంటుతుంది తప్ప ఈ మరక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 2019 నుంచి 24 వరకు మేము పాలన చేసినప్పుడు సంబంధం లేదు. కాబట్టే మాకు ఆ విషయం, ఆ కల్తీ నెయ్యి వ్యవహారం మాకు ఎటువంటి పరిస్థితుల్లో సంబంధం లేదు. కాబట్టే స్వయంగా సుబ్బారెడ్డి గారే మరి ఆయన కోర్టుకు వెళ్ళి ఇది నాకు సంబంధం నిజంగా ఉంటుంటే ఆయన కోర్టుకు వెళ్ళడు. ఎవరైనా సరే ఆరోపణలు ఎదుర్కొనే వ్యక్తి వారికి స్వచ్ఛత ఉండి తను నిర్దోషం తెలిస్తే మాత్రమే కోర్టుకు వెళ్తారు. అదే తప్పు ఉందని చెప్పి తెలిస్తే ఎవరు కూడా సుప్రీంకోర్టుకు వెళ్ళరు. మరి ఈ రోజున ఆ సుప్రీంకోర్టుకు వెళ్ళిన తర్వాత సిట్ వేసిన తర్వాత సిట్లో కూడా ఎన్డీడీబీ రిపోర్ట్ ఇచ్చింది. నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు అనేది ఒక జాతీయ స్థాయి సంస్థ. అక్కడ పాలు, వెన్న, నెయ్యి, ఆహార పదార్థాలు ఇవన్నీ కూడా టెస్ట్ చేస్తూ ఉంటారు. వారి నివేదికలో కూడా ఎక్కడా కూడా 2019 నుంచి 24 వరకు ఎక్కడా కూడా యానిమల్ ఫ్యాట్ ఉంది, నెయ్యిలో కల్తీ కలిసిందని చెప్పి వారు చెప్పలేదు. అలానే ఎన్డీఆర్ఐ నివేదిక కూడా ఇచ్చారు, నేషనల్ Dairy Research Institute, అందులో కూడా క్లియర్గా మరి ఇవ్వటం జరిగింది. ఎక్కడా కూడా జంతు అవశేషాలు లేవు, అలానే మరి ఎటువంటి కొవ్వు యానిమల్ ఫ్యాట్ ఏది కూడా లేదు అని చెప్పి వారు కూడా ఇవ్వటం జరిగింది. అలానే FSSAI అని ఒకటి అథారిటీ ఉంది మనకి, Food Safety Standard Authority of India అని. అది కూడా ఎప్పటికప్పుడు మరి 2019 నుంచి 24 వరకు మరి ఏదైతే నెయ్యి వాడారో టీటీడీలో ఆ నెయ్యిని ఎప్పటికప్పుడు వాళ్ళు కూడా చూడటం జరిగింది. మరి ఎప్పుడు కూడా వాళ్ళు కూడా అబ్జెక్షన్ చేయలే. అబ్జెక్షన్ చేసిన ట్యాంకర్లు మొత్తం కూడా రిజెక్ట్ చేయడం జరిగింది. అది సహజంగా ఏ ప్రభుత్వంలో జరుగుద్ది. టీటీడీలో మరి ఫుడ్ సేఫ్టీ వాళ్ళు చూసేవాళ్ళు ఎప్పుడు కూడా మరి 2014 నుంచి 19 వరకు కావచ్చు, 14 నుంచి 19 వరకు 8 ట్యాంకర్లు రిజెక్ట్ చేస్తే 19 నుంచి 24 వరకు మన హయాంలో 14 ట్యాంకర్లు రిజెక్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే కల్తీ అని చెప్పి ల్యాబ్ రిపోర్ట్స్లో ఉన్నాయి కాబట్టి పంపించారు. ఇది ఒక పెద్ద టీటీడీ ఒక స్వతంత్ర స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థ కాబట్టి వాళ్ళు ల్యాబ్లో టెస్ట్ చేసుకొని ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. మరి ఈ ప్రకారంగా ఆలోచించినప్పుడు ఎప్పటికైనా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద, గతంలో చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద మరి ఈ బురద చల్లటం మానుకోవాలని చెప్పి మేము చెబుతా ఉన్నాం. ఇవాళ రాష్ట్రంలో ప్రధానమైన సమస్యలు చాలా ఉన్నాయి. మీరు ముఖ్యమంత్రి హోదాలో ఉండి, అలానే ఆయన డిప్యూటీ సీఎం హోదాలో ఉండి కూడా ఎటువంటి ఆధారాలు లేకుండా మీరే యానిమల్ ఫ్యాట్ కలిసింది అని చెప్పి ఈ రాష్ట్రంలో ఒక రకమైన ప్రజల్ని ఒక రకమైన తికమక పెట్టి గందరగోళాన్ని సృష్టించి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలహీనపరచాలనే ఒక కాన్సెప్ట్గా మీరు పనిచేశారు. నిజంగా మీ మీద మరి కేసులు పెట్టాలి ఇవాళ ప్రజానీకం మొత్తం కూడా. ఎందుకంటే ఎటువంటి ఆధారాలు లేకుండా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడటం అనేది ముఖ్యమంత్రి హోదాలో ఉండి చాలా తప్పు. అది ఎప్పటికైనా మీ తప్పు తెలుసుకొని మీరు వెంకటేశ్వర స్వామికి క్షమాపణ చెప్పండి. ఎప్పటికైనా దేవుణ్ణి ప్రతిసారి కూడా రాజకీయాల్లోకి లాగొద్దని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మేము తెలియజేస్తా ఉన్నాం. అలానే 2 రోజుల క్రితం ఇక్కడ గతంలో టీటీడీ ట్రస్ట్ బోర్డు మెంబర్గా పనిచేసినటువంటి ఎన్టీఆర్ జిల్లా జనసేన అధ్యక్షుడు ఉదయభాను గారు కూడా మరి గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా టీటీడీలో తయారైన లడ్డూల్లో కల్తీ నెయ్యి ఉంది, ఆ కల్తీ నెయ్యిలో జంతు అవశేషాలు ఉన్నాయని కూడా వారు కూడా మాట్లాడటం జరిగింది. నిజంగా దురదృష్టకరం. జగ్గయ్యపేట నియోజకవర్గం తరఫున విన్నవాళ్ళం అందరం కూడా ఆశ్చర్యపోయాం. ఎందుకంటే స్వయంగా వారు కూడా అదే టైంలో మరి 2 సంవత్సరాల పాటు టీటీడీ ట్రస్ట్ బోర్డు మెంబర్గా పనిచేయడం జరిగింది. మరి వారు ఉన్నప్పుడు కూడా మరి ఆ నివేదికలు కానీ అవన్నీ కూడా వారు చూసుంటారు. మరి చూసున్నప్పుడు అక్కడ ఏదైనా కల్తీ జరిగింది అని అన్నప్పుడు మరి ఆ రోజునున్న అందరూ కూడా దానికి బాధ్యులు అవుతారు. వాస్తవానికి కేవలం అంటే రాజకీయంగా విమర్శ చేయాలని చెప్పి చేసినట్టుంది తప్ప ఇందులో ఎక్కడ కూడా వాస్తవాలు లేవు. ఇది పూర్తిగా నిరాధారమైన ఆరోపణలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో 5 సంవత్సరాల్లో కూడా మరి ఎప్పుడూ లేని అభివృద్ధి తిరుమల తిరుపతి దేవస్థానం ద్వారా జరిగింది. ఎందుకంటే శ్రీవాణి ట్రస్ట్ అని చెప్పి దాన్ని పెట్టి సుమారుగా ఈ దేశంలో 20,000 ఆలయాలకు పైగా కట్టించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. శ్రీవాణి ట్రస్ట్ అని చెప్పి మన నియోజకవర్గంలో కూడా, జగ్గయ్యపేట నియోజకవర్గంలో కూడా సుమారుగా 30 దేవాలయాల్ని ఒక్కొక్క దేవాలయానికి 10 లక్షల రూపాయల లెక్క ఉచితంగా తిరుమల తిరుపతి దేవస్థానం ఇచ్చింది. ఏదైతే పాడైపోయిన దేవాలయాలు ఉన్నాయో, హిందూ దేవాలయాలు, ఏదైతే ఆదాయం కోల్పోయిన దేవాలయాలు ఉన్నాయో వాటన్నిటికీ కూడా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి జగ్గయ్యపేట నియోజకవర్గంలో కూడా 30 దేవాలయాలకు ఒక్కొక్క దేవాలయానికి 10 లక్షల లెక్క ఇవ్వడమే కాకుండా టీటీడీ సుమారుగా 2.5 కోట్లు జగ్గయ్యపేటలో మంజూరు చేసింది టీటీడీ కళ్యాణ మండపం కట్టడం కోసం. మరి ఆ రోజు వైవి సుబ్బారెడ్డి గారు చైర్మన్గా ఉన్నప్పుడు ఇక్కడ కట్టడం కూడా పూర్తయిపోయింది. పూర్తయి ఓపెనింగ్ కూడా అయినప్పటికీ కూడా ఇవాళ ఉన్న కూటమి నాయకుల కుట్రల వలన మరి దాని ఉపయోగంలో తీసుకురావట్లా. కొద్ది కొద్దిగా పనులు ఉన్నాయి, అవి పూర్తి కానివ్వట్లా. అవి పూర్తి అయితే ఎక్కడ ప్రజలకు ఉపయోగించుకుంటారో, ఎక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అది ఏర్పాటైంది కాబట్టి ఎక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి పేరు వస్తుందో అని చెప్పి దాన్ని ఆ విధంగా ఉపయోగం రాకుండా చేశారు. ఇవాళ దేశవ్యాప్తంగా టీటీడీ ప్రతిష్టని పెంచిన వ్యక్తి, దేశవ్యాప్తంగా సుమారుగా 20,000 ఆలయాలు తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క నిధుల ద్వారా కట్టిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మీరు ఎవరైనా సరే జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించేటప్పుడు గతంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరిగింది, టీటీడీ ఇప్పుడు ఏ విధమైన పరిస్థితుల్లో ఉందో అక్కడ అన్నీ కూడా చూసుకొని మరి విమర్శలు చేయాలని చెప్పి, సద్విమర్శలు చేయాలని చెప్పి, ఎప్పటికైనా ఈ కల్తీ ఏదైతే యానిమల్ ఫ్యాట్ కలిసిందనే వివాదం ఉందో దాన్ని పక్కన పెట్టి రాష్ట్ర అభివృద్ధి మీద దృష్టి పెట్టాలని, అలానే ప్రజా సమస్యల మీద దృష్టి పెట్టాలని, ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఎక్కడ చూసినా కూడా ఎక్కడా కూడా లా అండ్ ఆర్డర్ లేదు. ఇవాళ రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు. ఇళ్ల మీద దాడులు, మాజీ మంత్రులు ఇళ్ల మీదకి వెళ్ళి దాడులు, అలానే ఆఫీసులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులను ధ్వంసం చేయడం, ఎక్కడికక్కడికి తప్పుడు కేసులు పెట్టడం, వీటన్నిటి మీద పరిశీలన చేసి ఇప్పటికైనా శాంతి భద్రతలు ఈ రాష్ట్రంలో నెలకొల్పాలని, అలానే రైతాంగాన్ని కాపాడాలని, ఉద్యోగులకి మరి సరైన సమయంలో జీతాలు ఇవ్వాలని, అలానే ఉద్యోగులకి ఇవ్వాల్సిన డిఏలు, అలానే ఐఆర్, పిఆర్సీని ఏర్పాటు చేయాలని, అలానే సహకార సంఘ ఉద్యోగులు ఒక పక్క ధర్నా చేస్తూ ఉన్నారు, ఒక పక్క అంగన్వాడీ సిబ్బంది ధర్నా చేస్తూ ఉన్నారు. ఈ విధంగా రాష్ట్రంలో ఉన్న పలు రకాల సమస్యల్ని మీరు పరిష్కరించాలని, అలానే అవినీతిని ఈ రాష్ట్రంలో పెలుబికిపోయింది ఇప్పుడు, ఆ అవినీతిని అరికట్టే ప్రయత్నం చేయాలని చెప్పి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ మరి అందరి దగ్గర సెలవు తీసుకుంటాం.